వింజమూరులో విశిష్ట ఫలితాలకు వేదికగా నిలిచిన శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థలో వసంత పంచమిని పురస్కరించుకుని ఘనంగా సరస్వతీదేవికి పూజను నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యా సంస్థ డైరెక్టర్ బి సురేంద్రరాజు మాట్లాడుతూ హిందూ సంప్రదాయాలలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన వసంత పంచమి పర్వదినాన్ని దేశవ్యాప్తంగా భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకుంటున్నారన్నారు. ఈ పర్వదినంతో వసంత ఋతువు ఆరంభమై ప్రకృతి నూతన కాంతులతో కలకల్లాడుతుందన్నారు.
మన శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థలలో నవోదయ సైనిక్ స్కూల్ అకాడమీ నాలుగవ తరగతి మరియు ఐదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థుల ఆధ్వర్యంలో ఈరోజు ఆ వారి చేత విద్యార్థుల చేత అక్షరాభ్యాసాన్ని చేయించి ఘనంగా ఈరోజు ఈ యొక్క వసంత పంచమి వేడుకలు అనేది జరుపుకోవడం మనం ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి విషయం. అదేవిధంగా విద్యకు అధిష్టాత్రి అయిన శ్రీ సరస్వతీదేవి అమ్మవారి కృపా కటాక్షములు విద్యార్థులకు ఎల్లవెల్లలా ఉండాలని శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థల ద్వారా మేము ప్రతి ఒక్క విద్యార్థిపై సరస్వ సరస్వతీదేవి అమ్మవారి కృపా కటాక్షములు ఉండే విధంగా దైవాన్ని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థలు ప్రారంభించి గత మూడు సంవత్సరాల నుండి ఎంసెట్ విధానంలోను మరియు నవోదయ సైనిక్ అకాడమీ విధానంలోను మన ఉదయగిరి ప్రాంతంలో మనం విజయ భేరీ మోగిస్తూ విద్యార్థులకు కాంపిటేటివ్ టైప్ ఆఫ్ విద్యను అందిస్తూ వారి యొక్క విధానాన్ని ముందు ముందు రోజుల్లో మెరుగుపరిచే విధంగా వారి జీవితాల్లో వెలుగులు నింపే విధంగా తీసుకుపోతూ ఈ యొక్క విద్యా సంస్థను ప్రారంభించినప్పటి నుండి కూడా మనము విజయాల సంబరాలు జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ యొక్క విద్యా సంవత్సరము రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరానికి అడ్మిషన్లు ఈ రోజు నుండి మనము నవోదయ సైనిక్ లాంగ్ టర్మ్ కోచింగ్ సంబంధించినటువంటి ప్రస్తుత నాలుగో తరగతి చదివే విద్యార్థులకు ప్రారంభించడం జరిగింది. ఈరోజు మనము చూస్తున్నట్లయితే రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించినటువంటి మన మన శ్రీ సుబ్రహ్మణ్య ఎంసెట్ అకాడమీ విద్యా సంస్థని వింజమూరుతో పాటు ఈ సంవత్సరం కావలిలో కూడా మనము గౌరవ ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన మనము మరో బ్రాంచ్ని ప్రారంభించడం జరిగింది. ఆ యొక్క రెండు బ్రాంచ్లకు కూడా వింజమూరు కావలి నందు ఉన్నటువంటి ఎంసెట్ బ్రాంచ్లకు కూడా ఈ రోజు నుండి మనము అడ్మిషన్లు తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క విద్యా సంస్థని ఉపయోగించుకుని ఈ విద్యా సంస్థలో చదివి మీరు ఇంజనీరింగ్ మరియు ఫార్మసీ కళాశాలల్లో చేరాలనుకునేటువంటి మీ ఆశయాన్ని మీరు నిజం చేసుకోవాల్సిందిగా ఈరోజు ఈ వసంత పంచమి సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ పిల్లలు ఆ నవోదయ సైనిక్ అండ్ ఆర్ఎంఎస్ కాంపిటేటివ్ రంగంలో ముందుకు తీసుకోపోవాలనేటువంటి కల మీదైతే మా విద్యా సంస్థ ద్వారా ప్రతి ఒక్కరి ఆశయాన్ని మేము నిజం చేయడానికి మేము మీ ముందుకే ఇక్కడ మన గ్రామీణ ప్రాంతంలోనే అయినటువంటి వింజమూరులో ఉన్నాము. ఈ యొక్క విద్యా సంస్థని ఉపయోగించుకొని ప్రతిష్టాత్మకమైనటువంటి నవోదయ సైనిక్ స్కూళ్ళలో పిల్లలు చేరే విధంగా మేము కృషి చేస్తున్నాము. ఈ యొక్క విద్యా సంస్థను మీరు ఉపయోగించుకున్న ప్రతి ఒక్కరూ కూడా మీ పిల్లల భవిష్యత్తుని ముందుకు తీసుకుపోయే విధంగా ఈ యొక్క సరస్వతీదేవి అమ్మవారి పూజని ఈరోజు సర వసంత పంచమి సందర్భంగా ఈరోజు పిల్లల ఆధ్వర్యంలో నిర్వహించి అమ్మవారి కృపా కటాక్షంలో పిల్లలకి ఎల్లవెల్లలా ఉండాలని అక్షరాభ్యాసం చేయించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క విద్యా సంస్థని ప్రతి ఒక్కరికి మరొకసారి కూడా తెలియజేస్తున్నాను. ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి నవోదయ సైనిక్ అకాడమీకి సంబంధించినటువంటి అడ్మిషన్లు ఈ రోజు నుండి ప్రారంభమైనవి. కొత్త బ్యాచ్ క్లాసులు జరుగుతున్నవి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అడ్మిషన్ కొరకు సంప్రదించవలసిందిగా కోరుతున్నాము. కావలి, వింజమూరు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎంసెట్ బ్రాంచ్లకు సంబంధించినటువంటి అడ్మిషన్లు కూడా ఈ రోజు నుంచి ప్రారంభించడం జరిగింది.